హాయ్ అండి, welcome to Saki Maki channel. ఈరోజు వీడియోలో బ్రేక్ఫాస్ట్లోకి మంచి టేస్టీ tomato chutney ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. పల్లి చట్నీ రోజు తిని తిని బోర్ కొట్టిన వాళ్ళు ఈ చట్నీ ట్రై చేయొచ్చు. దీనికోసం పావు కేజీ టమాటాలు తీసుకొని మంచిగా వాష్ చేసుకొని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 4 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ టమాటా ముక్కలు కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, 4 వెల్లుల్లి రెబ్బలు, చిన్న నిమ్మకాయ సైజంత చింతపండు వేసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసుకొని తర్వాత మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల వరకు కూడా సిమ్లో మగ్గించాలి. టమాటా తోలు ఊడిపోయేంత వరకు కూడా మగ్గించుకోవాలి. ఫైనల్లీ కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని రుచికి సరిపడిన సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ తాలింపు కోసం 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు వేసుకొని ఒక ఎండుమిర్చి, 2 వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ తాలింపుని మనం మిక్సీ పట్టుకున్న టమాటా చట్నీలోకి వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన tomato chutney రెడీ అయిపోయింది. ఇడ్లీ దోశల్లోకి సూపర్ కాంబినేషన్ అండి. పునుగులు, బజ్జీ, గారెల్లోకి కూడా చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.